నమస్తే friends, welcome to my channel. మరో మాట అండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. ఈ రోజు మన మాట అండి వీడియోలో మరో మాట, ఒక పెళ్ళైన అమ్మాయికి నేనెవరిని, నాకంటూ ఏమున్నది, అసలు నాకు ఏదైనా కష్టం వస్తే నేను ఎక్కడికి వెళ్ళాలి అన్న అనుమానం వచ్చింది. మరి ఆ అమ్మాయికి ఆ అనుమానం ఎందుకు వచ్చిందో ఇప్పుడు మన వీడియోలో మనం చెప్పుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ లాంగ్ వీడియోస్ అయితే రోజు చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, మరి వెళ్దామా మన వీడియోలోకి? మన ఇంట్లో ఆడపిల్ల పుట్టింది అనగానే చాలా సంతోషపడతాం. అట్లానే అమ్మాయిని పుట్టినప్పటి నుంచి మొదలు పెళ్లి వయసు వచ్చే వరకు ఎంతో గారాబంగా చూసుకుంటాం. కూతురు పెరిగే కొద్దీ కూతురికి మనం ఎలాంటివి కావాలి అంటే అమ్మాయి ఏ స్కూల్లో చదువుకోవాలి, ఏ కాలేజీలో చదువుకోవాలి, స్కూల్లో చదువుకుంటే ఎంత మార్కులు సంపాదించాలి, ఆ తర్వాత అమ్మాయి ఎలాంటి చదువు చదవాలి, ఏ గ్రూపులు తీసుకోవాలి, ఏ ఉద్యోగం చెయ్యాలి, అలాగే ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తినాలి, ఇవన్నిట్లలో మనం ముందడుగులో ఉంటాం అమ్మా నాన్నలం. పెళ్లి వయసు వచ్చే వరకు అమ్మాయికి ఒక మంచి సంబంధం చూడాలి. అమ్మాయికి మంచి సంబంధం చూసి వాళ్ళు అడిగినంత కట్న కానుకలు ఇచ్చి ఎంతో గ్రాండ్గా చుట్టుపక్కల వాళ్ళు అనుకునేంత విధంగా మనం అంత గ్రాండ్గా పెళ్లి చేయాలని అనుకుంటాము ప్రతి ఒక్కరు. అలాగే మన స్తోమతకి మించి అయినా సరే, మన స్తోమతకి మించి కట్న కానుకలు ఇచ్చి అప్పు చేసైనా మంచిదే. ఉద్యోగం ఉన్న సంబంధం ఏదైనా వస్తే అది ఎంత ఖర్చు అయినా మంచిదే, అప్పు చేసైనా మంచిదే, కట్న కానుకలు ఘనంగానే ఇచ్చి వాళ్ళు అడిగినంత రేంజ్లో మనం పెళ్లి చేస్తాం. అది మనకి ఎంత కష్టమైనా సరే. ఎందుకు? మన అమ్మాయి సంతోషంగా ఉండాలని, మన అమ్మాయిని అందరూ హ్యాపీగా చూసుకోవాలని. అది మధ్యతరగతి వాళ్ళైనా సరే, మధ్యతరగతి వాళ్ళకన్నా తక్కువగా ఉన్న వాళ్ళైనా సరే, ఎక్కువ సంపన్నుడు అయినా సరే, ఎవరి స్తోమతకు తగ్గట్టు ఆడపిల్ల విషయంలో, అది పెళ్లి విషయంలో మనకు మించి, అంటే మన సంపాదనకు మించి, మన స్తోమతకు మించి పెళ్లి చేస్తాం. అది ప్రతి ఇంట్లో జరిగేదే. అది ఎందుకు? అమ్మాయి సంతోషంగా ఉండాలి అని. అయితే ఇందాక మనం మాట్లాడుకున్న అమ్మాయి నేనెవరు, అసలు నాకేంటి, నాకెవరున్నారు, ఎక్కడ అన్న అనుమానం వచ్చింది. అసలు ఆ అమ్మాయి మ్యాటర్ ఏందో మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. అమ్మాయి వాళ్ళది పెద్ద కుటుంబం. ఒక మంచి సంబంధం వస్తే ఆ సంబంధానికి తగ్గట్టుగా వాళ్ళు అమ్మాయి కోసం పక్కకేసిందే కాకుండా అప్పు చేసి మరి, ఎందుకంటే ఇంత మంచి సంబంధం మళ్ళీ వెళ్తే మళ్ళీ అలాంటి సంబంధం వస్తుందో రాదో అన్న ఆలోచనతోని కట్న కానుకల కోసం అప్పు చేసి మరి ఆ అమ్మాయికి ఘనంగా పెళ్లి చేశారు అమ్మా నాన్నలు.
అత్తారింటికి వెళ్ళిన అమ్మాయి కొన్ని నెలల వరకు బాగానే ఉన్నది. 3 సంవత్సరాలు కూడా గడిచిపోయాయి. అప్పటి వరకు కూడా మంచిగా సంతోషంగానే ఉన్నది. తర్వాత ఆ అమ్మాయి ఒక బిడ్డకు తల్లయింది. తర్వాతనే వాళ్ళ అత్తగారింట్లో గొడవలు మొదలైనాయి. ఇంకా భర్త ఒక పెద్ద సైకో, సైకోనే అంటాడు, కానీ నలుగురిలో చూపించడు ఆ సైకోతనం. అమ్మాయికి మాత్రమే, అత్తగారింట్లో మాత్రమే ఆ సైకోతనం చూపిస్తూ ఉంటాడు. అత్తమామలు కూడా కొడుక్కే సపోర్ట్ చేస్తారు, ఆడబిడ్డ కూడా కొడుక్కే సపోర్ట్ చేస్తారు. ఇక అత్తగారింట్లో ఏదైనా కష్టం వచ్చినా, అత్తగారింట్లో ఉన్న మనుషులకి ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోయినా, లేదు అంటే ఇంకేదైనా కష్టం వచ్చినా కోడలు పోయి అంటే ఈ అమ్మాయి వెళ్ళి తన వంతు తను చేయాల్సిందే. ఆడబిడ్డల్ని కానీ, అత్తమామల్ని కానీ, భర్త కానీ, కుటుంబంలో ఎలాంటి సమస్య వచ్చినా వాళ్ళను ఒక బాధ్యతగా తీసుకొని వాళ్ళని చూసుకోవాల్సిందే. అంత బాధ్యతగా ఉన్న కోడల ముందు మాత్రం వాళ్ళు ఎలాంటి డిస్కషన్స్ చేయరు వాళ్ళ కుటుంబానికి సంబంధించి. కోడలు లేకముందు, లేదు అంటే కోడలికి తెలియకుండా మాట్లాడుకుంటారు. ఇంకా కొన్ని కొన్ని విషయాలలో ఆ కోడలు ఇది నా కుటుంబం అని ఏదైనా విషయంలో తలదూస్తే, నీకెందుకు, నీకేం సంబంధం, నీకేం అవసరం, నువ్వు అవసరం లేదు, నువ్వు ఇన్వాల్వ్ కాకు అనేసి అత్తగారు అంటారు కోడల్ని. వాళ్ళకి సపోర్ట్ చేస్తాడు భర్త. అమ్మాయి ఇలాంటి కొన్ని గొడవల వల్ల కొన్ని రోజులు పుట్టింటికి వెళ్ళింది. పుట్టింట్లు పెద్ద ఉమ్మడి కుటుంబం అవడం వల్ల వెళ్ళిన కొన్ని రోజులు పుట్టింట్లో కూడా అమ్మాయి బానే ఉన్నది. ఆ తన కూతుర్ని తీసుకొని వెళ్ళి పుట్టింట్లో ఉన్నది ఆ అమ్మాయి. అయితే కొన్ని రోజులు బానే ఉంది. ఇంకా ఉంటా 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 అంటే కొన్ని రోజులు గడుస్తూ ఉంటే ఆ పుట్టింట్లో కూడా కొంచెం కొంచెం తేడాగా అనిపిస్తుంది ఆ కూతురికి. ఇన్ని సంవత్సరాలు ఇది నా ఇల్లు అనుకోనున్న ఆ కూతురికి నేను వేరే వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను అన్న ఫీలింగ్ వచ్చేలాగా ఆ ఇంట్లో కొన్ని కొన్ని జరిగినాయి. ఇంకా ఏదైనా కొంచెం తేడా జరిగితే అమ్మ కూతుర్ని, నీ అత్తగారింటికి నువ్వు వెళ్ళాలి, అన్నీ సర్దుకోవాలి బిడ్డ, అది నీ ఇల్లు, ఇది నీ ఇల్లు కాదు, ఇక్కడ నీ అన్నలు, వదినలు, మరదళ్ళు అందరూ ఉంటారు, కాబట్టి అక్కడనే నీకు బాగుంటది, ఇదే నీ ఇల్లు అని అమ్మ చెప్తుంది. అక్కడ కష్టం ఉందనే కదా పుట్టింటికి వచ్చిన, ఇక్కడ అదే నీ ఇల్లు అని మీరంటారు. అక్కడికి వెళ్ళి వాళ్ళ విషయాలలో ఏం చేసినా గానీ నీ ఇల్లు కాదు, నీకు నచ్చినట్టు ఉండడానికి నీకు సంబంధం లేదు అని అత్తగారు అంటారు. మరి నేను అటు పుట్టింటికి కాకుండా అత్తారింటికి కాకుండా అసలు ఎవరు నా వాళ్ళు, ఏది నా ఇల్లు అన్న అనుమానం వచ్చింది ఆ అమ్మాయికి. అమ్మాయికి ఆలోచన వచ్చిన మరుక్షణమే తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న నన్ను చిన్నప్పటి నుంచి చాలా మంచిగా పెంచిండ్రు, చిన్నప్పటి నుంచి ఎంతో గారాబంగా పెంచిండ్రు, నాకు ఏది కావాలన్నా చిటికలో తెచ్చేవాళ్ళు, నేను ఎటన్నా వెళ్ళాలి అంటే నా గురించి 10 సార్లు ఆలోచించేవాళ్ళు, ఏదన్నా ఊరికి వెళ్ళాలంటే అన్నయ్యలనో తమ్ముళ్ళనో ఇంకెవరన్నా ఇచ్చి పంపించేవాళ్ళు. అట్లాంటిది ముక్కు మొహం తెలియని వాళ్ళ ఇంటికి డబ్బు, కట్నం, కానుకలు అన్న పేరుతోని స్తోమతకు మించి అప్పు చేసి మరీ ఒక ఇంటికి నన్ను అప్పచెప్పినావు. ఇప్పుడు ఇక్కడ 4 రోజులు ఉండేసరికి అమ్మ నువ్వు అక్కడికి వెళ్ళు, అదే నీ ఇల్లు అంటుంది. అక్కడికి వెళితే ఆడ నా భర్త వల్ల గొడవలు జరుగుతున్నాయి. అక్కడ ఏదైనా మాట్లాడితే నీ ఇంటికి నువ్వు వెళ్ళు, ఇది నీ ఇల్లు కాదు, నువ్వు మాట్లాడకు అని అంటున్నారు. అటు మరి నాకు ఏ ఇల్లుంది అని తండ్రిని ప్రశ్నించింది కూతురు. అంతేకాదు, ఆ కూతురు తండ్రికి ఒక చిన్న విన్నపం చేసుకుంది. నాన్న, నా కోసం ఎంతో డబ్బు ఖర్చు చేసి పెళ్లి చేసినావు, వాళ్ళు అడిగినంత కట్నం ఇచ్చినావు, అది అప్పు చేసి అందులో ఒక కొంతవరకైనా ఒక చిన్న రూమ్ మందమైనా ఎక్కడైనా నా కోసం అంటూ ఒక ఇల్లు తీసుకుంటే బాగుండేది నాన్న. ఎందుకంటే రేపు నా లైఫ్ ఎట్లుంటుందో నాకే తెలియదు. ఏ చిన్న తేడా జరిగినా ఏదో విచిత్రంగా చూస్తున్నారు. నా కూతురుతో పాటు ఇక్కడ ఉండడానికి నాకు ఇబ్బంది అనిపిస్తుంది. అదే నువ్వు ఒక ఇల్లు తీసుకొని ఉంటే రేపు నాకు ఏ కష్టం వచ్చినా నా కూతుర్ని పట్టుకొని అది నా ఇల్లు, అది నా సొంతం అనుకొని ఏదో ఒక పని చేసుకుంటూ నా కూతుర్ని నేను పెంచుకోగలిగేదాన్ని. ఇప్పుడు నాకు నీడ లేకుండా చేశావు అని ఆ తండ్రితో చెప్పి బాధపడ్డదట కూతురు. నిజమే బిడ్డ, నువ్వు అన్నది. నేనని కాదు, ఏ తండ్రైనా సరే ఆ ఆలోచనే రాదు. కానీ ఏ తండ్రైనా సరే, ఏ పుట్టింటోళ్ళైనా సరే, కుటుంబమైనా సరే, ఒక ఆడపిల్ల పుట్టింది అంటే అమ్మాయి కోసం డబ్బులు పక్కకేయడం కాదు, అమ్మాయికి పెళ్లి కోసం డబ్బులు పక్కకేయడం కాదు. అమ్మాయి పేరు మీద ఒక ఫ్లాట్ కొనండి, ఒక ఇల్లు కొనండి. రేపు మనం పెళ్లి చేసి ఇచ్చినోడు వాడు మంచో చెడో మనకు తెలియదు. వాడు 4 రోజుల తర్వాత వాడు ఎలగొడితే అమ్మాయి ఎక్కడికి పోయి ఉంటది? బాధపడుకుంటూ పుట్టింటికి వస్తే పుట్టింట్లో కూడా ఈ మధ్యలో వదినలకు పడక, లేదు అంటే అన్న వదినల మధ్యలో మేమెందుకు ఇబ్బందిగా ఉండడం, లేదు అంటే ఒక కుటుంబంలో మనం ఉంటే ఏదో చిన్న చిన్న విషయాలకి కూడా బాధపడే రోజులు వస్తాయి. కాబట్టి అట్లా పుట్టింట్లో కూడా ఇబ్బంది పడే రోజులు వస్తాయి. పిల్లలతో ఉన్నోళ్ళం ఒకరింట్లో పోయి ఉండాలి అంటే చాలా ఇబ్బంది. అది మన ఇల్లైనా సరే. పెళ్లి కానప్పుడు ఉన్నంత స్వతహాగా మనం పెళ్ళైన తర్వాత ఉండలేం. అట్లా ఆ అమ్మాయి నేను ఎవరిని అన్న క్వశ్చన్ అటు తండ్రిని వేసింది. ఆ ముచ్చట అటు ఇటుగా నా దగ్గరికి వచ్చింది. ఈ గొడవలు సద్దుమణిగి ఆ అమ్మాయి అత్తగారింటికి వెళ్ళిపోయింది. అయినా సరే వాళ్ళ నాన్న బిడ్డ వేసిన ప్రశ్నని మైండ్లో నుంచి తీసేయలేకపోతున్నాడు. రేపు నా బిడ్డ పరిస్థితి ఎట్లా ఉంటుందో చెప్పలేం. కాబట్టి ఎంతో అంత నాకు వీలైనంత వరకు ఒక చిన్న ఇల్లైనా కొని నా బిడ్డ పేరు మీద ఉంచితే తనకి కష్టం వచ్చినప్పుడు అది యూజ్ అవుతుంది. లేదు అంటే అందులో ఎవరైనా రెంట్కి ఇచ్చినా ఆ కిరాయి అయినా తీసుకొని నా బిడ్డకి ఎంతో అంత సహాయం అవుతుంది అని ఆ తండ్రి ఆలోచించి ఇప్పుడు ఒక చిన్న ఇల్లు తీసుకునే ఆలోచనలో ఉన్నాడట.
అంతేకాదు, ఆ తండ్రి ఇక మీదట పెళ్లి చేయాలి అనుకున్న తల్లిదండ్రులకి కూడా ఈ మాట చెప్తున్నాడట. ఆడపిల్లకి కట్నం ఎంత ఇయ్యాలి అనేది కాదు, ఒక ఇల్లు రాసియండి అమ్మాయి పేరు మీద అని మిగతా తల్లిదండ్రులకు ఆ తండ్రి చెప్తున్నాడట. ఈ ముచ్చట ఆటియేసి ఇడియేసి నా దాకా వచ్చిందండి. మరి నిజమే కదా, ఒక ఆడపిల్లకి ఖచ్చితంగా మనం తనకంటూ ఒక ఇల్లు అయితే కొనియాలండి. ఏది ఉన్నా లేకపోయినా మంచిదే. అది ఒక్క రూమా రెండు రూములా అనేది తర్వాత, కానీ ఏదైనా మంచిదే. అది చిన్నదా పెద్దదా ఏదైనా మంచిదే. ఒక చిన్న ఇల్లు ఉండేలాగైతే చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులల్లో అందరూ ఒకేలాగా ఉండట్లేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరము చెప్పలేము. కాబట్టి ఆడపిల్ల పేరు మీద ఒక ఇల్లు ఉండాలి అనుకోవడం నాకు కూడా నచ్చింది. కాబట్టి వీడియోలాగా మీతో నేను షేర్ చేసుకుంటాను. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.